హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా dwakra mahilalu ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఈ ఒకటి కానుకగా ఇవ్వడం జరుగుతుంది. ట్యాబ్లు పంపిణీ చేయబోతున్నారు. సో ఎవరెవరికి పంపిణీ చేస్తున్నారు, ఎందుకు పంపిణీ చేస్తున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి dwakra మహిళలకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అండ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీలో వాళ్ళందరికీ ఇవి పంపిణీ చేయబోతున్నారు. సో మహిళా సాధికారతకు సంక్షేమానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. సో స్వయం సహాయక మహిళలకు అంటే డ్వాక్రా మహిళల సంఘాల్లో ఎవరైతే dwakra mahilalu ఉన్నారో వాళ్ళందరికీ రుణాలు అందిస్తూ వస్తున్నారు. ప్రభుత్వం ఆర్థికంగా బలపడే చర్యలు తీసుకుంటుంది. సో dwakra మహిళలకు ఏంటంటే బ్యాంకు లింకేజీ రుణాలు ఇస్తున్నారు ప్రభుత్వం. స్వయం సహాయక సంఘాల్లో ఎవరైతే మహిళలు ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి సభ్యులకు ట్యాబ్లు అందించాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు. సో ఈ విషయాన్ని ఏపీ పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణరావు గారు వెల్లడించారు. సో నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో మెప్మా మహిళలు అలాగే టిడ్కో ఇళ్లపై మంత్రి అధికారులతో సమీక్ష నిర్వహించారు. సో రాష్ట్ర వ్యాప్తంగా 9000 ట్యాబ్లు పంపిణీ చేయాలని నిర్ణయించుకున్నారు. అలాగే 60 డిజిలక్ష్మి సెంటర్ల ద్వారా సేవలు అందిస్తున్నట్లు నారాయణరావు గారు తెలిపారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం dwakra మహిళలకు సంబంధించి ట్యాబ్లు పంపిణీ చేయబోతున్నారు. ఈ ట్యాబ్లు అనేవి ఉచితంగా పంపిణీ చేస్తారు. సో ఈ ట్యాబ్లు పంపిణీ చేసిన తర్వాత ఆ ట్యాబ్ల ద్వారా మీరు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక యాప్ విడుదల చేశారు కదా, ఈ యాప్ను ట్యాబ్లో ఇన్స్టాల్ చేసుకొని ఆ ట్యాబ్ నుండి మీరు లోన్ అనేది కట్టుకునే విధంగా వెసులుబాటును కల్పిస్తారు. అంటే ట్యాబ్లు పంపిణీ చేసిన తర్వాత వాటిని ఎలా యూజ్ చేయాలనేది చెప్తారనమాట. సో ఏపీలో dwakra మహిళల సంఘాల్లో సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి పంపిణీ చేయాలని డిసిషన్ తీసుకున్నారు. త్వరలో ట్యాబ్లను dwakra మహిళలకు పంపిణీ చేస్తారు. ఎప్పుడు అనేది త్వరలో అప్డేట్స్ విడుదల చేస్తారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.